Hello friends, welcome back to my channel MaskMan Preview. ఈరోజు వీడియోలో రీసెంట్గా ఉదయం మూడు గంటలకు ఆఫీస్ చేసుకొని ఇంటికి వెళ్ళే దారిలో టిఫిన్ తిన్నాను. వాటి వివరాలు ఏంటో Hyderabad లో Night shift చేసుకొని మధ్యరాత్రి మూడు గంటలకు ఇంటికి వెళ్ళే దారిలో ఒక మంచి టిఫిన్ చేసి ఇంటికి వెళ్ళి పడుకోవాలనుకుంటారు చాలామంది.
ఈ వీడియోలో చూద్దాం.
అందులో బ్యాచిలర్స్ మరీ ముఖ్యంగా. Hyderabad మెయిన్ సిటీలో అంటే ఎక్కడైనా దొరుకుతుంది, బట్ Hyderabad శివారులో అంటే మెయిన్గా Uppal, Uppal depot, narapally, medipally, chengicherla, Ghatkesar వెళ్ళే వైపు ఉంటారు కదా, వాళ్ళ కోసం ఉదయం మూడు గంటలకు మంచి రుచి కోసం వెతుకుతున్నారా? అయితే ఇది మీకోసం. Uppal డిపో మెయిన్ రోడ్ మీద క్యూ మార్ట్ లిక్కర్ మార్ట్ పక్కనే ఉదయం మూడు గంటలకు నుంచి ఒక ట్రక్లో సంతోషి మాతా టిఫిన్ సెంటర్ మీకోసం రెడీగా ఉంటుందండి. ఉదయం మొదలయ్యే ఈ టిఫిన్ సెంటర్ ఫ్రెష్గా హోమ్ స్టైల్లో తయారయ్యే tiffins కి ఫేమస్ అండి. ఇక్కడ ప్రతి ఐటెం రుచిగా, క్వాలిటీగా, హైజీన్తో నింపి తయారు చేస్తారు. ఇడ్లీ సూపర్ సాఫ్ట్గా, వేడివేడి ఆనియన్ మసాలా దోశ క్రిస్పీగా, వడ క్రంచీగా, మైసూర్ బజ్జీ అయితే చాలా ఫేమస్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఏది ఎంచుకున్నా రుచి అయితే మిస్ అవ్వదండి, ఇది నా గ్యారంటీ. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ స్పెషల్ ఏంటంటే చట్నీలు ఫ్రెండ్స్. ఒకటి పల్లీల చట్నీ అయితే మరొకటి అల్లంతో చేసే స్వీట్ చట్నీ ఫ్రెండ్స్. వీటన్నిటితో పాటు ఉదయం మూడు గంటలకు చల్లగా వాతావరణంలో ఇడ్లీతో వేడివేడిగా సాంబార్ తింటూ ఉంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇంటి వంట రుచి అని చెప్పొచ్చు ఒక్క ముక్కలో చెప్పాలంటే. మార్నింగ్ టైంలో మూడు నుంచి మూడున్నర మధ్యలో ఇక్కడ ఎంత రష్ ఉంటుందో చూస్తే మీకే తెలుస్తుంది ఫ్రెండ్స్. ఎందుకంటే రుచి కూడా బెస్ట్. ఏ టిఫిన్ తిన్నా సరే కేవలం ముప్పై ఐదు రూపాయలు ప్రైస్ మాత్రమే. చాలా రీజనబుల్ ప్రైస్తో ఉంటాయి ఫ్రెండ్స్. ఆ టైంలో దొరకడం బెస్ట్ అని చెప్పొచ్చు. ఆఫీస్కు వెళ్ళే వాళ్ళు, స్టూడెంట్స్, ట్రావెలర్స్, ఇది ఇంకా warangal highway రోడ్ కూడా అందరికీ ఇది favourite place. Clean and hygiene మెయింటైన్తో పాటు మన ముందే తయారు చేయడం వీరి మేజర్ ప్లేస్ అండి. ఇలా చలిలో మూడు గంటలకు వేడివేడిగా తింటుంటే ఉంటుంది ఫ్రెండ్స్, అది చెప్పలేం మాటల్లో. ఫ్రెష్గా తయారయ్యే tiffins, క్వాలిటీ మెటీరియల్స్, అందుకే ఇక్కడ వచ్చే వాళ్ళు రెగ్యులర్ కస్టమర్లు అయిపోతారు. మీరు Uppal డిపో ప్రాంతానికి వస్తే క్యూ మార్ట్ లిక్కర్ మార్ట్, ఇది అందరికి తెలిసిందే, పెద్ద వైన్స్ లిక్కర్ మార్ట్ అని. పక్కనే ట్రక్ వ్యాన్లో ఉదయం మూడు గంటలకు సంతోషి మాతా మాతా టిఫిన్ సెంటర్ను తప్పక రుచి చూడండి. Good taste, best quality, quick service అన్నీ ఒకే చోట అండి. ఒక్కసారి ట్రై చేస్తే మీ ఉదయాలు ఇక్కడ tiffins తోనే మొదలవుతాయి. Santosh Mata tiffin centre, Uppal depot, Q Mart liquor mart పక్కనే. టేస్ట్ గ్యారంటీ అండి నాది, క్వాలిటీ సూపర్ అండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ ఫాలో my channel అండి, సబ్స్క్రైబ్ my channel అండి. Thank you, have a great day.
Please subscribe.